20 గ్రామాలు చింతారెడ్డిపాళెం జంక్షన్ మీద వస్తున్నాయి. అందుకని అవి అండర్ పాస్కి మీరు శాంక్షన్ చేయమని మిమ్మల్ని కోరుతున్నాం సార్. అలాగే జిల్లాలో ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా పలు అవకతవకలు జరుగుతున్నవి. ఇటీవల పలు కథనాలు పత్రికల్లో వస్తున్నవి. పథకంను పటిష్టంగా అమలు చేయవలసిందిగా కోరడమైంది. రాపూరు, కలువాయి, కొడవలూరు మండలంలో అవకతవకలు జరిగినాయని పేపర్లో వస్తున్నాయి సార్. దాన్ని అలాగే జడ్పీహెచ్ఎస్ స్కూల్ చిన్న చెరుకూరు పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మాణం కోసం ఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా మంజూరు చేసిన శ్రీ కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండింటికి మేము జిల్లా పరిషత్ ద్వారా మేము శాంక్షన్ చేశాం సార్. వర్క్ కూడా కోవూరుది ప్రాసెస్లో ఉంది సార్. మేము చింతారెడ్డిపాలెం వర్క్ చేస్తున్నారు సార్, కాంట్రాక్ట్ ఎంపీ ల్యాడ్స్ ద్వారా. అవి బిల్లు ఇంతవరకు నాలుగు సార్లు మేము కమిషనర్ గారికి కాంట్రాక్టర్ పోయి అడిగితే, ఇదిగో పై వారం, కింద వారం అని చెప్తున్నారు సార్. మీరు వాళ్ళకి మీరు మేలు చేయాలని ఆ కాంట్రాక్టర్కి మీరు అడిగిందే ఒక వర్క్ సార్. చింతారెడ్డిపాలెం 12th ward చేస్తున్నారు సార్, ఎంపీ ల్యాడ్స్. ఆ బిల్లు ఇంతవరకు పెట్టలేదు సార్. తప్పుంటే వాళ్ళకి చెప్పాలి సార్. ఇప్పటికి 4 నెలల నుంచి, 5 నెలల నుంచి సార్. నేను కూడా అడిగినాను సార్ కమిషనర్ గారిని, వారి మీద మీరు చెప్పి సహాయం చేయండి సార్, లేకపోతే వాళ్ళు కోర్టుకు పోతారు సార్. తప్పుంటే రాయాలి సార్. ఇప్పుడు నాలుగు సార్లు వాళ్ళు గ్రీవెన్స్ పోయినారు సార్. గ్రీవెన్స్ పోయేదే ప్రజల సమస్యలు తీర్చడానికి గ్రీవెన్స్ పెట్టారు సార్. దాని మీద మీరు తగు చర్యలు తీసుకోండి సార్. సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చింతారెడ్డిపాలెం అంగన్వాడీ భవనానికి 16 లక్షలు ఇచ్చినారు. ఆ భవనం పూర్తయిపోయింది. దానికి కాంపౌండ్ వాల్, మళ్ళీ టాయిలెట్ కావాలని పెట్టున్నారు. అది అయిపోయిన పట్ల నేను సార్ని నేను ఓపెనింగ్కి పిలుస్తాను సార్. Thank you sir. అలాగే తిరుపతి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారు నాకు వరగల్కి, చిల్లకూరు మండలం వరగల్కి అది ఓహెచ్ఎస్ఆర్ బిల్డింగ్ ట్యాంక్ ఇచ్చినారు 40 లక్షల రూపాయలు. అది పూర్తయిపోయింది. దానికి పైప్ లైన్ మేము జడ్పీ నిధుల నుంచి పెట్టాము. అది పూర్తయిన తర్వాత ఎంపీ గారిని కూడా మేము ఓపెనింగ్కి పిలుస్తాం. మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.